ఈ టెక్ యుగంలో కూడా జాతకాలను ముహూర్తాలను నమ్మేవాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. పెళ్ళిళ్ళు మాత్రమే కాదు, చివరకు పుట్టబోయే బిడ్డ కూడా ఏ టైంలో పుట్టాలన్న దాన్ని కూడా ముహూర్తాలను చూసే ఫిక్స్ చేసుకుంటూ వస్తున్నారు. సాధారణ జనాల సంగతి పక్కన పెడితే సినీ ప్రముఖుల్లోనూ రాజకీయ నాయకుల్లోనూ జాతకాలను బలంగా నమ్మేవాళ్ళు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. చేతులకు రంగురంగుల తాళ్లు కావచ్చు, మెడలో రుద్రాక్ష మాలలు కావచ్చు, చేతివేళ్లకు ఉంగరాలు కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా కొన్ని నమ్మకాలను పాటిస్తూ తమ అదృష్టాన్ని జాతకాల్లోనూ నమ్మకాల్లోనూ పరీక్షించుకుంటూ ఉన్నారు. అయితే పెద్ద ఆయన మహానుభావుడు సీనియర్ NTR గారు సైతం అందుకు అతీతులు కారు. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఆ తరహా సంస్కృతిని సినీ ఇండస్ట్రీకి అలవాటు చేసింది NTR గారే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన రోజుల్లో కాకుండా కాస్త కుదురుకున్నాక, హీరోగా సినీ రంగంలో నిలదొక్కున్నాక జాతకాలపై మూఢనమ్మకాలపై NTR గారికి గురి పెరిగింది. కొన్ని ప్రత్యేక అలవాట్లు, కొన్ని వింత పద్ధతులు ఆయన డిక్షనరీలోకి వచ్చి చేరాయి. NTR గారు బలంగా నమ్మిన ఆ మూఢనమ్మకాల లిస్ట్ ఏంటి? జాతకాలను బలంగా నమ్మే ఆయన తెల్లవారుజామున మూడు గంటల టైంలోనే ప్రతిరోజు నిద్రలేవడానికి కారణం ఏంటి? లక్ష్మీ పార్వతితో పెళ్ళయ్యాక సంతానం గురించి ఓ జ్యోతిష్కుడు చెప్పిన విషయం ఏంటి అన్న వివరాలను సీనియర్ జర్నలిస్టులైన అబ్దుల్ రజా హుస్సేన్, ఆచారం షణ్ముఖాచారి గారు తమ సోషల్ మీడియా ఖాతాల్లో పలుమార్లు చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి కాలం గుడిగంటలు సినిమా షూటింగ్ జరుగుతోంది. అందులో NTR గారు హీరో. ఆ పాత్ర బాగా సిగరెట్లు తాగుతూ ఉంటుంది సినిమాలో. నిజానికి రామారావు గారు సాధారణంగా సిగరెట్లు కాల్చరు, కానీ ఏదైనా సినిమాలో సిగరెట్లు కాల్చే పాత్ర ఉంటే మాత్రం రోజుకు రెండు డబ్బాల స్టేట్ ఎక్స్ప్రెస్ సిగరెట్లు ఊదేసేవారు. సో గుడిగంటలు షెడ్యూల్లో ఆయన కోసం రోజు రెండు డబ్బాల స్టేట్ ఎక్స్ప్రెస్ బ్రాండ్ సిగరెట్లు తెప్పించి రెడీగా ఉంచేవాళ్ళు. ఈ సినిమాకు డూండి గారు నిర్మాత, వి మధుసూదన్ రావు గారు దర్శకుడు. ఆ రోజుల్లో స్టేట్ ఎక్స్ప్రెస్ సిగరెట్లు గుండ్రటి డబ్బాల్లో వస్తూ ఉండేవి. ఒక్కో దాంట్లో ఇరవై సిగరెట్లు ఉండేవి. సినిమాలో కొన్ని చోట్ల NTR చేతిలో ఈ డబ్బా కూడా కనిపిస్తుంది. ఫారెన్ సిగరెట్లు కదా, అవి ఎక్కడ పడితే అక్కడ దొరికేవే కావు. రోజు ఉదయం తొమ్మిది గంటలకల్లా ఒక డబ్బా NTR వద్దకు చేరిపోవాలి. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం కాగానే మరో డబ్బా అందించాలి. ఓ రోజు మధ్యాహ్నం భోజనాలు అయిపోయాయి. సెట్లో ఉన్నారు ముళ్ళపూడి నిర్మాత డూండి. సమయానికి ముళ్ళపూడికి సిగరెట్లు లేవు, అయిపోయాయి. నాలుక పీక్కుపోతుంది. దాంతో NTR కోసం తెప్పించిన డబ్బా సీల్ తీశారు. చెరొక సిగరెట్ ఎంచక్కా ఊది పారేశారు. ఈలోపు NTR రెస్ట్ తీసుకొని మేకప్ చేయించుకుంటూ సిగరెట్ డబ్బా కోసం కబురు పెట్టారు. బాయ్ తెచ్చి అందించాడు. సీల్ తీసి ఉండటం చూసి NTR కు చిర్రెత్తింది. రెండు సిగరెట్లు కూడా లేవు. కోపంతో కేకలేసేశాడు. బాయ్ భయంతో పరుగు పరుగున వెళ్ళి, సార్, హీరో గారు ఫైర్ అయిపోతున్నారు, ఎవరో సిగరెట్ డబ్బా సీల్ తీసి రెండు సిగరెట్లు కాల్చారట అన్నాడు డూండి గారితో. అయితే ఏమిటట, వెళ్ళి ఆయనకే చెప్పు, నిర్మాత గారు ఒకటి, రైటర్ గారు మరొకటి కాల్చుకున్నారట అని చెప్పు అని డూండి NTR కోపాన్ని లైట్ తీసుకున్నారు. బాయ్ NTR వద్దకు వెళ్ళి బుల్లెట్ వేగంతో వెనక్కి వచ్చాడు. తనకు ఫుల్ టిన్ కావాల్సిందేనట, లేకపోతే హీరో గారు అసలు సెట్కే రానంటున్నారండి అని చేదు కబుర్లు చెప్పారు. డూండి తెల్లబోయారు. తప్పేదేముంది, ఈ సిగరెట్ డబ్బా కోసం పంచాయతీ దేనికి, తెప్పిస్తే పోలా అనుకున్నాడు. ప్రొడక్షన్ అసిస్టెంట్ చిట్టిబాబుని పిలిచి కారెక్కించి మద్రాసులో ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఓ సిగరెట్ డబ్బా తీసుకురాపో అన్నాడు. మామూలుగా టీనగర్లో ఆంధ్ర కిళ్ళీ షాపులో ఈ ఫారెన్ సిగరెట్లు చాలా దొరుకుతాయి. కానీ ఆ రోజు అక్కడికి వెళ్తే స్టాక్ అయిపోయిందని చెప్పారు సదరు కిళ్ళీ కొట్టు కైలాసం. ఇంకా ఎక్కడ దొరకొచ్చు అని అడిగారు. ఆయన ఏదో అడ్రస్ చెప్పారు. అక్కడికి ఆరు మైళ్ళ దూరం పారిస్ కార్నర్లోని కాశీ చెట్టు వీధి. అక్కడికి ఆగమేఘాల మీద వెళ్ళాడు చిట్టిబాబు. ఇక్కడ NTR దుమ్మదుమ్మలాడిపోతున్నారు ఆ ధూపం కోసం, పొగలు కక్కుతున్నారు. తీరా కొత్త సిగరెట్ టిన్ తీసుకొచ్చి NTR చేతికి భద్రంగా ఇచ్చేసరికి టైం నాలుగు అయిపోయింది. అప్పుడు కానీ NTR మేకప్ రూమ్ నుంచి సెట్లోకి రాలేదు, షూటింగ్ జరగలేదు. ఆయన కోపాన్ని గమనించి చల్లార్చడానికి నిర్మాత డూండితో పాటు రమణ కూడా NTR కు సారీ చెప్పారు. సిగరెట్ కోసం కాదు బ్రదర్, డిసిప్లిన్, ఆ ప్రిన్సిపల్కు నేను అతీతుడిని కాదు అంటూ కూల్గా నడిచారు షాట్ కోసం NTR గారు. ఆఫ్టర్ ఆల్ రెండు సిగరెట్ల కోసం ఇంత చేయాల్సిన అవసరం ఉందా అని మనకు అనిపించడం సహజమే. కానీ NTR గారు మాత్రం ఇలాంటి వింత పద్ధతులను చాలా సందర్భాల్లో కొనసాగించారు. సినిమాల్లోని పాత్రల్లో NTR ఎంతో విప్లవాదిగా కనిపిస్తాడు. పురాణాల్లోని దుర్యోధనుడు, రావణాసురుడు వంటి పాత్రల్లో సైతం హీరోయిజం చూపించి రాడికల్గా కనిపించే NTR గారు నిజ జీవితంలో మాత్రం మూఢనమ్మకాలకు తలొగ్గినట్టు కనబడుతోంది. రాజకీయాల్లోకి వచ్చాక NTR మూఢనమ్మకాలు జనానికి తెలిసాయి. కానీ సినీ రంగంలో ఉన్నప్పుడు కూడా ఆయన మూఢనమ్మకాలకు పెద్దపీట వేసేవారని సినీ పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఆ నమ్మకాలతో సొంతంగా కొన్ని సినిమాలు కూడా తీశారు. NTR కు కుటుంబ నియంత్రణ పట్ల నమ్మకం ఉండేది కాదు. భగవంతుడు ఇచ్చిన సంతానాన్ని వద్దనకూడదు అన్నది ఆయన గట్టి నమ్మకం. నిజ జీవితంలో కూడా దీన్నే అక్షరాలా పాటించారు. అలాగే ఉమ్మడి కుటుంబం అంటే NTR కు చాలా ఇష్టం. ఆ పేరుతోనే ఓ సినిమా కూడా తీసి ఉమ్మడి కుటుంబమే మంచిదన్న సందేశాన్ని కూడా ఇచ్చారు. చండశాసనుడు, తాతమ్మ కల అనే సినిమాలు కూడా NTR నమ్మిన నమ్మకాల ఇతివృత్తాలతోనే రూపొందించబడినవే. తాతమ్మ కల సినిమాలో కుటుంబ నియంత్రణ విషయాన్ని, చండశాసనుడిలో భూ సంస్కరణ వల్ల రైతులు నష్టపోతారని చూపించారు. భూస్వామ్య వ్యవస్థను ఆయన గట్టిగా సమర్థించారు. భూ సంస్కరణ వల్ల చిన్న కమతాలు ఎక్కువై రైతులకు నష్టం కలుగుతుందని ఆయన దృశ్యీకరించారు. ఈ సినిమాలన్నింటినీ సొంత బ్యానర్లోనే ఆయన స్వయంగా నిర్మించారు. కృష్ణుడి పాత్రను ధరించినప్పుడు వీపు ఎడమన నల్లటి పెద్ద పెట్టుమచ్చను పెట్టేవారు. దీన్ని కుడిభాగంలో పెడితే బాగుంటుందని సినీ పెద్దలు చాలామంది సలహా ఇస్తే NTR మాత్రం ససేమిరా అన్నారట. అలాగే ముహూర్త బలాన్ని NTR బాగా విశ్వసిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయని ఆయన గట్టిగా నమ్మేవారు. NTR కు కిర్రు చెప్పులు ధరించడం అంటే ఎంతో ఇష్టం. నల్ల తోలుతో ప్రత్యేకంగా తయారు చేసే ఈ చెప్పుల్ని చూస్తే రాజసం ఉట్టిపడేది. NTR గారు సీఎం అయ్యాక నెల్లూరుకు చెందిన ఆనం వివేకానందరెడ్డి కిర్రు చెప్పుల్ని తయారు చేయించి NTR కు ఇచ్చేవారు. పనిలో పనిగా వివేక కూడా కిర్రు చెప్పుల జత ధరించేవారు. ఓసారి వివేక చెప్పులు చూసి NTR గుర్రుమన్నారట. అప్పటి నుంచి వివేక కిర్రు చెప్పులకు మంగళం పాడేశారు. రాజకీయాల్లోకి వచ్చాక కూడా ఆయన మూఢనమ్మకాల్ని వదలలేదు. బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచేవారు. బ్రాహ్మీ ముహూర్తంలో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయన్నది ఆయన నమ్మకం. అందుకే ముఖ్యమైన నిర్ణయాలన్నీ అప్పుడే తీసుకునేవారు. NTR గారికి శాశ్వత కీర్తిని తెచ్చిపెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం పథకం, రాష్ట్రంలో కరణం మునసబు వ్యవస్థను రద్దు చేయటం వంటివి, అలాగే మండల వ్యవస్థ ఏర్పాటు వంటివి కీలక నిర్ణయాలన్నీ కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే తీసుకున్నవేనట. NTR గారు జాతకాల్ని బాగా నమ్మేవారు. కర్నూలు జిల్లాకు చెందిన బివి మోహన్ రెడ్డి చెప్పే జాతకం అంటే NTR కు బాగా గురి ఎక్కువ. ఈ బలహీనత మోహన్ రెడ్డికి బాగా ఉపకరించింది. ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. వెంటనే NTR క్యాబినెట్లో మంత్రి కూడా అయ్యారు. NTR తో ఆయన ఎంతో సన్నిహితంగా మెలగడానికి కారణం ఈ జాతకాలు పిచ్చే. ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి మంత్రివర్గ కూర్పుకు, ప్రమాణ స్వీకారానికి కూడా మోహన్ రెడ్డి ముహూర్తం పెట్టాల్సిందే. మంచో చెడో NTR చివరి శ్వాస దాకా కూడా మోహన్ రెడ్డి ఆయన తోడుగా ఉన్నాడు. లక్ష్మీ పార్వతితో వివాహమయ్యాక మగ సంతానం పుడితే భరతుడు అంతటి వాడవుతాడని, భారతదేశాన్ని ఏక ఛత్రాధిపత్యంగా ఏలుతాడని మోహన్ రెడ్డి జోస్యం చెప్పారట. NTR చివరకు దీన్ని కూడా నమ్మినట్టు వార్తలు వచ్చాయి. అలాగే NTR షూటింగ్లకు కానీ సీఎంగా బయట ప్రాంతాలకు కానీ వెళ్ళి ఇంటికి రాగానే గుమ్మడికాయతో దిష్టి తీయాల్సిందే. బసవతారకం గారు ఉన్నంత వరకు కూడా ఆమె దిష్టి తీసేవారు. ఆ తర్వాత ఆయన వ్యక్తిగత సహాయకులు రమణ, శివరాం దిష్టి తీశారు. అటు పిమ్మట Lakshmi Parvathi గారు ఆ కార్యాన్ని కొనసాగించారు. NTR సీఎంగా రాష్ట్రంలో ఎక్కడ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసినా వెండి కత్తెర లేదా వెండి తాపీలను పెట్టేవారు. కార్యక్రమం పూర్తయిన వెంటనే వాటిని కడిగి శుభ్రం చేసి జాగ్రత్తగా కారులో పెట్టమనేవారట. దీన్ని లోబితనం అని చాలామంది అనుకునేవారు. కానీ ఇది ఆయన మూఢనమ్మకం. సినిమా షూటింగుల్లో ముఖం తుడుచుకోవడానికి ఇచ్చే టర్కీ టవల్స్ను, సన్మానాల్లో కప్పే శాలువాలు, గౌరవార్థం ఇచ్చే జ్ఞాపికల్ని పనిగట్టుకుని మరి ఇంటికి తెచ్చుకునేవారు. రాజకీయాల్లోకి వచ్చాక ఈ నమ్మకాలు ఇంకా గట్టిపడ్డాయి. సీఎంగా ఉన్నప్పుడు చెవికి పోగు ధరించి ఓ రోజు ప్రత్యక్షమయ్యారు. ఆరా తీస్తే జ్యోతిష్కుడు సలహా మేరకు చెవిపోగు ధరించారని తెలిసింది. విలేకరులు ఎంత గుచ్చిగుచ్చి అడిగినా కూడా ఆయన చిరునవ్వుతో దాటేశారు. కానీ అసలు విషయం మాత్రం చెప్పలేదు. మరో రోజు తలపాగాతో కనిపించారు. తెలంగాణ ప్రాంతంలో తలకట్టు కట్టే రీతిలో ఉందని, బీసీల పక్షపాతిగా కనబడేందుకు తలపాగాను కట్టారని అంతా అనుకున్నారు. కానీ ఇది కూడా నమ్మకాల జాబితాలోనేదని తెలిసింది. ఇక ఉన్నట్టుండి కాషాయ రంగు దుస్తులు ధరించి స్వామిలా దర్శనమివ్వడంతో అంతా ముక్కున వేలేసుకున్నారు. ఈ కాషాయ దుస్తులతో కూడిన గెటప్ చాలా కాలం ఉన్నది. కాషాయ దుస్తులు, తలపాగాతో వివేకానందుని కూడా తలపింపజేశారు. ఇవన్నీ కూడా ఆయన నమ్మకాలతో చేసినవే.
ముఖ్యమంత్రిగా ఆయన వైరాగ్యాన్ని ప్రదర్శించేవారు. గండిపేటలో పార్టీ కార్యాలయాన్ని అనుకుని ఓ కుటీరాన్ని నిర్మించారు. అంతకుముందు నాచారం రామకృష్ణ స్టూడియోలో కూడా ఓ కుటీరాన్ని నిర్మించి కొంతకాలం అందులో ఉన్నారు. అయితే ఇది తాత్కాలిక కుటీరం. విశ్వామిత్ర సినిమాలో ఈ కుటీరాన్ని చూడొచ్చు. ఆ తర్వాత గండిపేటలో శాశ్వత కుటీరాన్ని నిర్మించి చాలా కాలం అందులోనే ఉన్నారు. అయితే లక్ష్మీ పార్వతితో వివాహమయ్యాక ఆయన వస్త్రధారణ మారింది. ఆయన నివాసం కూడా బంజారా హిల్స్ రోడ్ నెంబర్ థర్టీన్కు షిఫ్ట్ అయింది. గండికోట కుటీరంలోకి ఎవరిని అనుమతించేవారు కాదు. గట్టి బందోబస్తు ఉండేది. చివరకు విలేకరులకు కూడా ప్రవేశం నిషిద్ధం. గండిపేట స్థానికులైన చౌదరి గారు ఈ కుటీర నిర్వహణని చూసేవారు. ఆయనతో పాటుగా కుటుంబ సభ్యులకు మాత్రమే కుటీర ప్రవేశం ఉండేది. చివరకు ముఖ్య అధికారులని, సెక్యూరిటీ వాళ్ళను కూడా లోనికి అనుమతించేవారు కాదు. అతి ముఖ్యం, అత్యవసరం అనుకుంటే మాత్రం కుటీరం బయటే కలిసేవారు. ఈ గండిపేట కుటీరంపై అనేక పుకార్లు చక్కర్లు కొట్టేవి. కొన్ని చిన్న పత్రికల్లో వింత కథనాలు కూడా వచ్చాయి. హోమాలు, శవపూజలు దాకా ఆరోపణలు వెల్లువెత్తాయి. రాతలో రాయలేని ఆరోపణలు కూడా వచ్చాయి. NTR ప్రత్యర్థులు గండిపేట రహస్యం పేరుతో ఓ సినిమాను కూడా తీశారు. బయట వినపడే పుకార్లన్నీ ఈ సినిమాలో చూపించారు. అలాగే అంతకంటే ముందు తీసిన మండలాధీశుడు సినిమాలో కూడా NTR పై సెటైర్లు వేశారు. అయితే ఆధారాలు, ప్రత్యక్ష సాక్ష్యాలు లేనందున నామమాత్రంగా కూడా వీటిని ఇక్కడ ప్రస్తావించడం భావ్యం కాదు. ఏమైతేనేమి NTR మూఢనమ్మకాలకు పెట్టింది పేరయ్యారు. ఆయన వ్యక్తిత్వాన్ని తక్కువ చేసిన వాటిలో మూఢనమ్మకాలు ఓ భాగమే. అలాగని NTR ను తక్కువ చేసి చూడలేం. ఆయన నమ్మకాల్ని మనం అంగీకరించలేకపోవచ్చు. అవి మంచివా చెడ్డవా అన్నది పక్కన పెడితే NTR గారు తాను నమ్మిన దాన్ని తూచా తప్పకుండా పాటించేవారు. సాంప్రదాయాలన్నా, పౌరాణిక ఇతిహాసిక సాహిత్యమన్నా ఆయనకు ఎంతో ఇష్టం. పురాణాలపైన, భాషపైన ఆయనకు గట్టి పట్టు ఉంది. NTR ఎంత సాంప్రదాయకవాదైనా ఆయనలో కనిపించని ఓ విప్లవకారుడు, ఓ సామాజికవేత్త ఉన్నాడు. ఫలితంగానే దానవీర శూరకర్ణ సినిమాలో ఫ్యూడల్ భావజాలంపై, కుల వ్యవస్థపై తిరుగుబాటు చేశారు. అప్పటిదాకా ప్రతినాయక పాత్ర అయిన దుర్యోధనుడిని ఏకంగా హీరోని చేసేశారు. ఆయన తిరుగులేని నటనతో జనాన్ని మెప్పించి ఒప్పించారు. రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదల దృష్టిలో దైవంగా మిగిలిపోయారు. ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎందరూ ఎన్ని రకాలుగా విమర్శించినా మడమ తిప్పని నైజం, తలంచని వ్యక్తిత్వం ఆయనది. ఆయన జీవితంలోని చివరి పేజీలు మసక మసగ్గా ఉండొచ్చుగాక. ఎందరు నటులు వచ్చినా, ఎందరు సీఎంలు వచ్చినా ఇప్పటికీ ఆయనే జనహృదయాల్లో మిగిలిపోయిన real hero, real C M, real legend. ఇదండి NTR గారి గురించిన ఆసక్తికరమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.